హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. Welcome to our channel. First time ఎవరైనా మన వీడియోని చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇవాళ టాపిక్ ఏంటంటే మేమైతే నాటేస్తున్నాం బాయికాడ. సో అందుకని చెప్పేసి నేనైతే తొందర తొందరగా వచ్చేసిన అనమాట, ఊరికి వచ్చేసిన. పొద్దున్నే లేచిన, ఇంకా పిల్లల్ని అయితే తొందర తొందర రెడీ చేసి స్కూల్కి పంపించేసిన. పిల్లలు ఇంటికాడ ఉంటే నాకు ఇంకా పిల్లల మీదనే ఉంటుంది మనసు అంతా, ఏం తిన్నారో ఏం చేసిరో అని. ఇంకా పిల్లలు స్కూల్కి పోయారంటే నిమ్మడం ఉంటుంది అన్నమాట ప్రాణానికి. ఇంకా పోయిర్రు స్కూల్కి పోయారు కదా, ఇంకా వాళ్ళని పంపించేసినాక తొందర తొందర రెడీ అయితే నేను ఊరికి వచ్చేసిన. అయితే ప్రజెంట్ మేము హైదరాబాద్లో ఉంటున్నాం కదా, ఇప్పుడైతే ఇంకా హైదరాబాద్ నుంచి రానికే కొంచెం టైం పడుతుంది. నేను ఇంట్లోకి వెళ్ళేసరికి మా ఆయన పని అయితే ఇలా కొంచెం తొందరగా అయిపోయింది, నువ్వు రా ఇద్దరం కలిసి వెళ్ళిపోదామని చెప్పేసి చెప్పిండు. ఇంకా చెంప పెట్టుకున్నాము, ఆడికించి మా ఆయన బండి మీదనే వెళ్ళిపోయినా అనమాట. ఇంక ఇంటికి వచ్చేసిన, తొందర తొందరగా ఇండ్లు ఊకేసిన, బయట సామాను ఊకేసిన. ఈ ఇంట్లో అత్తమ్మ ఉంటుంది అనమాట, అత్తమ్మకి కాలు ఇరిగింది, ప్రస్తుతానికి హాస్పిటల్లో ఉండే ఆ టైంలో. సో నేను ఈ వీడియో ఎడిటింగ్ చేయడానికి టైం పట్టింది అనమాట, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా, కొంచెం లేట్ అయింది. లేట్ కావడానికి కూడా కారణం ఏంటంటే అత్తమ్మ హాస్పిటల్ ఉంది, ఇంకా నాకు అత్తమ్మ దగ్గరికి పోయి రావడము, పిల్లల్ని చూసుకోవడము, ఇంట్లో పనులు చేసుకోవడం వల్ల ఎడిటింగ్కి టైం లేదు. అందుకోసం అని చెప్పేసి వీడియో ఎడిటింగ్కి చాలా లేట్ అయిందనమాట. సో మేము నాటేసి కూడా ఒక వారం అవుతుంది. సో వారం తర్వాత ఈ వీడియో ఎడిటింగ్ చేసి పెడుతున్నాను అనమాట. సో ఇంటికి పోయిన తర్వాత ఇంకేం చేసిన అంటే అన్నం వండుకున్నా, టిఫిన్ అయితే కట్టుకున్నా. అత్తమ్మ ఉంటే మాకు ఈ బాధ ఉండదు అనమాట, వచ్చేసరికి అత్తమ్మ వండి పెడుతుంది. ఇంకా తిని బైకాడికి పోతుండే, ఇంకా లేకపోతే బైకాడికి అన్నం పెట్టుకొని బైకాడనే తింటున్నా అనమాట. ఇలా అయితే నేను మా ఆయన ఇద్దరం కలిసి వచ్చినాము. మండీలో జల్దీ పని అయిపోయిందంట, ఇంకా నన్ను కూడా ఎక్కించుకొని వచ్చిండు వస్తప్పుడు అట్లనే. ఇంకా నాకు బస్కి రావాలంటే కొంచెం లేట్ అవుతుండే, ఇంకా బండి మీద కాబట్టి జల్దీ వచ్చిన. వచ్చి అన్నం వండుకున్న, బాక్స్ పెట్టుకున్నా. కూర అయితే ఇంటికాడనే వండిన అనమాట, పప్పు వేసిన, పప్పు వండిన, అట్లే ఉల్లిగడ్డ టమాటా ఆలుగడ్డ వండిన, అది ఉల్లిగడ్డ ఆలుగడ్డ కూర అట్లనే పప్పు ఒక బాక్స్లో పెట్టుకొని అయితే వచ్చేసిన అనమాట. ఇంక ఇంటికాడ అన్నం తినబుద్ధి కాలే, చాయ్ ఫ్యాన్ బిస్కెట్లు తిన్నా. వస్తప్పుడు ఫుల్ ఆకలి అవుతుంది. ఇక మా ఆయన నుండి ఆకలి అవుతుంది అరటి పళ్ళు ఇప్పియవా అంటే ఇంకా అరటి పండ్లు అయితే తీసుకుంటా అనమాట. ఇంకా తినుకుంటూ వచ్చినాం, నేను కూడా తిన్నా, మా ఆయన కూడా తిన్నాడు. పాపం బాక్స్ పెట్టలే ఇయ్యాలి ఆయనకి. ఇంకా ఆయన కూడా తిన్నాడు, నేను కూడా తినుకుంటా. ఇంకా అట్లే ఇంకా మిగిలితే అట్లనే సంచులు వేసుకొని వచ్చిన. బాయికాడికి అయితే పోయినాం అనమాట. ఇంకా బండి మీద మేము పోయేసరికి కూలోళ్ళు వచ్చిర్రు, పని పట్టుకుర్రు అనమాట. అంటే పని చేస్తున్నారు అనమాట మేము పోయేసరికి. ఇంక ఈ దొడ్లో అయితే బర్రెలు కట్టేస్తాం కదా, బర్రెలు అయితే మేతకోయినాయి. మా కొడుకు బర్రెలను కొట్టుకొని పోయిండు. ఇక చూడండి కూలోళ్ళు కనిపిస్తారు కదా, కూలోళ్ళు అయితే ఇట్లా లుంగలు కడతారు అనమాట. మేమైతే లుంగలు అంటాం, అంటే వరి వస్తుంది కదా, వరిని అంతా పీకేసి వరిగడ్డితోని ఎండిపోయిన గడ్డి ఉంటుంది కదా, ఆ గడ్డితోని కట్టెలు కడతారనమాట. సో ఆ కట్టెలు అన్నీ తీసి మేము ఇట్లా వరం పైన పెట్టాలి. ఇంకా మళ్ళీ నాటేసే దగ్గర ఆల్రెడీ ట్రాక్టర్తో దున్నిపోతుంది అనమాట. దున్నిన భూమిలో ఇట్లా వరిలుంగలు వాళ్ళకి పనిచేసి రావాలి. సో నా పని రోజు ఏంటంటే వరిలుంగలు వంచడం అనమాట. సో ఇట్లా వచ్చిన కదా, ఇంకా నా అవతారం అయితే చేంజ్ చేయాలి. సో మా ఆయనదైతే అంగి తెచ్చుకున్నా, ముందు టీ షర్ట్ పెట్టుకున్నా అనమాట. సో టీ షర్ట్ పెట్టుకుంటే ఏమవుతుందంటే టీ షర్ట్ ఖరాబ్ అవుతుంది, కొత్తగా ఉంది కదా ఎందుకు అని చెప్పేసి మళ్ళీ టీ షర్ట్ దాపెట్టేసిన. ఇంకా మా ఆయన ఊర్లో ఉండే అనమాట, అంగిలు రెండు ఊర్లో పెట్టుకుంటాడు. ఊర్లో ఉన్న అంగి ఒకటి ఇది ఇచ్చిండు అనమాట. టీ షర్ట్ ఖరాబ్ అవుతుంది వద్దులే అని చెప్పేసి ఇంక ఇది ఇచ్చిండు. నేనైతే టీ షర్ట్ దాచిపెట్టుకున్నా. ఇక ఈ అంగి అయితే వేసుకున్నా. చూడండి, ఈ అంగి వేసుకుంటే నా ముఖంలో ఏదో కడ వచ్చేసింది అనమాట. మస్తు ఉంది అంగి, నాకైతే మస్తు నచ్చింది. ఇక మళ్ళీ బర్రెలు నీళ్ళు తాగనికి వచ్చినాయి. ఇందాక బర్రెలు లేవు కదా, ఇప్పుడైతే బర్రెలు నీళ్ళు తాగనికి వచ్చినాయి. సో నీళ్ళు తాపి మళ్ళీ బర్రెలను నిలగొడుతున్నారు అనమాట. మేత మేయడానికి పంపిస్తున్నారు అనమాట. ఇగో చూసిర్రు కదా, పోతప్పుడు మళ్ళీ ఒకసారి నీళ్ళు తాపించి ఇంకా మళ్ళీ కొట్టేసి వస్తారనమాట. అంటే మేత మేయనికే మా వేణు కొట్టుకుపోతుండు. మా వేణు అంటే మా బావ కొడుకు. మా ఆయన అయితే ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయడు. ఇంకా పోయి చూడండి లుంగలన్నీ తీసి ఓరం మీద పెడుతుండు. అక్కడ సైడ్ లాస్ట్కి కనిపిస్తున్నాయి కదా, అవన్నీ నేనే పెట్టిన అనమాట. సో నేను ఇంకా మళ్ళీ నాకు టైం దొరకదు వీడియో తీసుకోనికి అని చెప్పేసి ఇంకా మా ఆయన ఉన్నప్పుడే తీసుకుంటా అని చెప్పి దెబ్బ దెబ్బ ఉరికొచ్చేసిన. ఆయన పని చేస్తుంటే ఇంకా వీడియో తీసుకున్నాను అనమాట. ఒక వీడియో అంటే మనకి ఇట్లా పని ఉంటుంది అని మీకు చూపించడానికి అని చెప్పేసి ఇంకా వీడియో తీసుకున్నాను అనమాట. అసలు ఏంటంటే నాకు వీడియో దీనికి ఎవరు ఉండరు, నేను చేసే పని కూడా రికార్డ్ చేస్తే ఎంత బాగుంటుందో, నాకైతే మంచిగా అనిపిస్తుంది. నేను ఏం పని చేస్తున్నా అవన్నీ చూసుకోవచ్చు కదా అనిపిస్తుంది అనమాట. కానీ నాకు వీడియో దీనికి అంటే నేను అడగాలంటే నాకు సిగ్గు అవుతుంది అనమాట. అంటే నా పిల్లలు ఉంటే నాకేం సిగ్గు కాదు, నా పిల్లల్ని అయితే అడుగుతా, నా బిడ్డల్ని కానీ నా కొడుకు కానీ మంచిగా తీస్తాడు. తీరా అని అంటే రుబాబుగా అడుగుతా, కానీ మనం వేరే వాళ్ళని అడగాలంటే అట్లా అడగలేము కదా. సో ఆడికైనా నేను ఒక్క వీడియో తీపించుకున్నా మా కొడుకుతోని, మా బావ కొడుకుతోని, తీవేను అంటే ఇంకా తీసిండు. సో ఇంకా మా పిల్లలు ఉన్నా సరే జర తీరంటే తీస్తారు, కానీ నాకెందుకో మొహమాటం అనమాట వాళ్ళని అడగాలంటే. మా పిల్లల్ని అడిగినంత ఫ్రీగా వాళ్ళని అడగలేను. వాళ్ళు ఏమనరు, తీస్తారు, అయినా కానీ నాకే ఎందుకో అడగలేను నేను అంతే. అంటే ఏమనుకుంటారో అని నేనే భయపడతాను అనమాట ముందే, అట్లా అడిగితే ఏమని అనుకుంటారేమో అనేసి. ఇంకా వాళ్ళు ఏమనుకోరు, కానీ నాకే భయం అవుతుంది. ఎందుకు వచ్చిన వాళ్ళు నాకు దొరికినప్పుడే చిన్న చిన్న క్లిప్స్ తీసుకుంటా, ఇంకా మీరు అర్థం చేసుకుంటారు కదా అని చెప్పేసి చిన్న చిన్న క్లిప్స్ తీసుకున్నాను అనమాట. అది ఇంపార్టెంట్ క్లిప్స్ తీసుకున్నా. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే చూడండి, ఆ వరి లుంగలన్నీ మేము వరం పైన పెట్టినాం కదా. అవి ఎందుకు వరం పైన పెడతామంటే ఏర్లతో పీకేటప్పుడు దానికి బురద వస్తుంది. బురద వచ్చినప్పుడు మంచిగా వాళ్ళు కడిగితేనేమో ఏం కాదు, లేదంటే ఇంకా బురదతో మోయాల్సిందే. వీళ్ళైతే మంచిగా కడిగిరు. బురద కడిగి వరం మీద పెడితే ఏంటంటే నీళ్ళన్నీ కారిపోతాయి వరం మీదకించి. మనం అట్లా బస్తాలో వేసుకున్నా లేకపోతే ఇంకే ఎట్లా, మేము ఇంతకుముందు అయితే టమాటా పెట్టెలు ఉంటాయి కదా, టమాటా పెట్టెలలో నేను మా వేణు అక్కడ కనిపిస్తున్నాడు కదా మా కొడుకు అనమాట, ఆయన నేనే ఎక్కువ మోస్తుండే, అందరికి ఎక్కువ పని చేస్తుండే అనమాట. ఇంకా అప్పుడు ఎక్కువ నేను మా యారాలు అంటే మా అక్క ఇంకా మా కొడుకు మేము ముగ్గురం ఎక్కువ మోసేది. ఇక మా ఆయన కూడా పనికించ రానికి టైం పడుతుండే అనమాట. ఇప్పుడు కొంచెం పని ఉంటే పనులను పెట్టిండు, వాళ్ళు చేస్తారు కొంచెం అని. పని ఉన్నప్పుడే తొందరగా వస్తాడు, పని లేకపోతే ఏం రాడు, ఆయన కూడా పని చేస్తాడు. ఇట్లాంటి పని ఉన్నప్పుడు వాళ్ళకి చెప్పి తొందరగా రావడానికి ట్రై చేస్తాడు అనమాట. సో అప్పుడు మధ్యాహ్నం 2 గంటలకు వచ్చినా సరే 1 గంటలకు వచ్చినా సరే ఇప్పుడు మోస్తుండే కదా అట్లనే మోసి అందరికీ పనిచేసి వస్తుండే. మేము పొద్దున్నుంచి మధ్యాహ్నం చేసిన దాకా ఒక్క పని అయితే, మా ఆయన 1-2 గంటలలో చేసే పని ఒక ఎత్తు అనమాట. అంతవరకు హార్డ్ వర్క్ చేస్తాడు. నేను ఎప్పుడు చెప్తా, ఇప్పుడు కూడా చెప్పాలనిపిస్తుంది చెప్తున్నా. మా ఆయన పొద్దున్నే 2:30 3 గంటలకి మార్కెట్కి వెళ్ళిపోతాడు. ఎందుకంటే వేరే వేరే దగ్గర నుంచి, కర్నూలు నుంచి అక్కడి నుంచి ఇంకెక్కడెక్కడి నుంచో వస్తాయంట డీసీఎంలు కూరగాయలు, వంకాయలు, టమాటాలు, ఆనంకాయలు, ఇక కాయగూరలు అన్నీ. సో అవన్నీ ఈయననే దించుకుంటాడు అనమాట మొత్తం. అమ్మ అంటే నేను చెప్పిన కదా మా ఆయన అమ్మాలు పని చేస్తాడు అని చెప్పేసి. సో డీసీఎంలోకి వచ్చినాయి అన్నీ అంత పొద్దుగాల పనోళ్ళు రారు, 4:30 5 గంటలకు అట్లా వస్తారు పనోళ్ళు. సో అప్పటిదాకా ఆ డీసీఎలన్నీ మా ఆయననే దింపుకుంటాడు కిందికి. టమాటా పెట్టెలు కానీ, ఆనంకాయ కవర్లు కానీ, చామగడ్డ బస్తాలు, క్యాబేజీ బస్తాలు, ఇవన్నీ 50 కిలోలు, 60 కిలోలు, ఒక్కొక్కసారి 70 కిలోలు కూడా నింపి పంపిస్తారు. అవన్నీ డీసీఎంల నుంచి కింద దింపి పెట్టుకుంటాడు అనమాట. ఇంతకుముందు ఇంకెక్కువ చేస్తుండే, ఇప్పుడైతే కొంచెం పనులను పెట్టుకుండు మేనేజ్ చేస్తుండు. కానీ ఇంకా మొత్తానికి చెప్పాలంటే భీముడు కష్టానికి ఇంకా ఇది ఒక వన్ వర్డ్ అనమాట. సో అంత కష్టం చేస్తాడు అనమాట. ఇంకా మా ఆయన అయితే ఇట్లా బస్తాలలో మోస్తుండే కదా, నేను మా వేణు ఇద్దరం కలిసి అట్లా ఆ లుంగాలు అవన్నీ తెచ్చి వరం మీద పెడతాం అనమాట. వరం మీద పెట్టిన తర్వాత ఈ బస్తాలు అవన్నీ తీసుకుపోయి కింది మళ్ళీ లేచి వచ్చిండు. మధ్యలో మనకు ఒక బావి ఉంటుంది, బావిని దాటి అవతలకి పోవాలన్నమాట. అవతలకి ఇంకా 2 మళ్ళు ఉన్నాయి, చాలా పెద్దగా ఉంటాయి ఆ మళ్ళు. ఆ మళ్ళల్లో సేమ్ ఇప్పుడు ఈడ వంచేస్తుండు కదా లుంగలు, అట్లా ఆ పెద్ద మళ్ళల్లో పనిచేసి వచ్చిండు అనమాట. కింది మళ్ళు పెద్ద మళ్ళ అని చెప్పిన కదా, ఆ మళ్ళల్లో మా ఆయన మా బావ ఇద్దరు కలిసి పనిచేసిర్రు అనమాట. ఇళ్ళకి దిగి పని చేసేటప్పుడు ఏమనిపించదు, కానీ పని మొత్తం అయిపోయిన తర్వాత ఇంటికి పోతాం చూసినావా, కనీసం నిలబడనీకి కూడా రాదబ్బా, అంత కష్టం ఉంటుంది ఈ పని. సంవత్సరం మొత్తం చేస్తే వాళ్ళు ఎట్లా చేస్తారో కానీ నేనైతే 2 రోజులే, అంటే ఇక నాటున్న రోజే అనమాట నేను పోయేది. నాటేసేటప్పుడే పోయి ఇక ఇదే నా పని. ఇక లుంగలు తీసి వరం మీద పెట్టాలి, ఆ లుంగలు కింది మళ్ళలకు మొయ్యాలి.
ఈసారి మా ఆయన ఉండి పొద్దుగాల వచ్చింది కాబట్టి నాకు మోసే పని అంత లేదనమాట. ఇక నేను ఈ వీడియో అయితే మా వేణు అంటే మా కొడుకుని బతలాడు బతలాడు తీపిచ్చిన. ఎందుకంటే నేను పని చేస్తున్నా అంటే నమ్ముతారో నమ్మరో కదా అని చెప్పేసి ఒక్క వీడియో తీయి వేణు ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి ఇంకా బతిమలాడితే ఒక వీడియో అయితే తీసిండు. ఇంకా ఇదే అనమాట నా పనిని తీసి లుంగలు తీసి వరం మీద పెట్టాలి. ఆ వరం మీదకించి మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళి కింది మళ్ళా మా ఇట్లా పనిచేసి వస్తాడనమాట. సో ఇదైతే మా బోర్ అనమాట. బోరు ఇంతకుముందు కొంచెం వెనకకు అయింది. ఇంతకుముందు వేసినాం చెప్పిన కదా మొత్తం ఎండిపోయింది అని చెప్పేసి. ఇక వడ్లు తక్కువ వండినాయి, వడ్లు అయితే అమ్మేసినాం అనమాట, మాకు ఎక్కువ రాలేదు. వడ్లు అయితే చాలా తక్కువ రేటుకు పోయినాయి. మేము పెట్టిన పెట్టుబడి కూడా వెళ్ళలే అనమాట. సో ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎందుకు ఇంత కష్టపడతాం, మనం ఆడ పెట్టే పైసలే మనకు బియ్యం వస్తాయి కదా కొనుక్కుందాం కదా అని చెప్తే అసలు వినడనమాట. మనకెంతో కొంత భూమి ఉంది, లేనోడు వేరే వాళ్ళ భూములు తీసుకొని చేసుకుంటుండు. మనకున్నప్పుడు మనం కొంచెం కష్టపడితే సంవత్సరం తినే బియ్యం వస్తాయి కదా అని చెప్పేసి అంటాడు అనమాట. ఇక మనం పడవ పెడితే ఏమొస్తుంది, అలా చెట్లు మొలుస్తాయి, ఇంత మంచి భూమి ఖరాబ్ అయిపోతుంది అని చెప్పేసి అంటాడు. ఇంకా ఆయనకి ఎదురు చెప్పలేమన్నమాట. అది కూడా కరెక్టే కదా, ఆయన చేసేది కూడా మా కోసమే కదా అనిపిస్తుంది. బాయిగడ్డ మీదకి బాయిగడ్డ కిందికి అంటాం. బాయిగడ్డ కిందికేమో మళ్ళు చాలా పెద్దగా ఉంటాయి, ఇవేమో చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట బాయిగడ్డ మీదకి. సో ఇదేమో మేము అంటే తుకం పోస్తారు కదా, తుకం పోసిన మడి అనమాట. ఇది కూడా ట్రాక్టర్ వచ్చి దున్నితే ఇక్కడ కూడా నాటేయాలి. ఇంకా నాకు మా వాళ్ళతో పని చేస్తుంటే అసలు అలసిపోయినట్టే అనిపించేది, మస్తు మంచిగా అనిపిస్తుంది, ఇంకా పని చేయాలనిపిస్తుంది అనమాట. అబ్బో కానీ నిజం చెప్తున్నా, ఈ పని చేసినాక నాకైతే వారం రోజులు జ్వరం వచ్చింది, కాళ్ళ నొప్పులు పోలేదు. ఇంకేంటంటే ఆ మళ్ళల్లో మొత్తం చిన్న చిన్న సన్న సన్న రాళ్ళు ఉంటాయి అన్నమాట, కొష రాళ్ళు ఉంటాయి. దిగి నడుస్తుంటే మస్తు కోసుకపోతాయి. నాకు అసలు అలవాటే లేదు కాబట్టి నాకు అందులో ఇంకా నడవడానికి రాదనమాట. సో దానివల్ల ఏంటంటే మొత్తం ఇట్లా మంచిగా కోసుకుంటాయి, ఏడ పడితే ఆడ. ఒక్కొక్క తాన చెప్పాలంటే మోకాళ్ళ దాకా దిగబడుతుంది అనమాట అందులో మడులల్లో. ఇక అల్లకి చెప్పులు వేసుకొని దిగినాం అనుకో, చెప్పు అటే పోతుంది, ఇక మళ్ళీ దొరకను కూడా దొరకదు, అట్లుంటుంది అనమాట. కింది మళ్ళు అని చెప్పిన కదా ఇవే అనమాట. ఇవైతే మస్తు పెద్దగా ఉంటాయి అనమాట. సో పైన నాటేసుకొని కిందికి వచ్చిర్రు, ఇదే అనమాట. ఈడ నాటేస్తుర్రు చూసిరా ఇదంతా. అగో మా అక్క వచ్చిందనమాట. ఇంకా మా అక్కకి డ్యూటీ ఉండే, సో కొంచెం లేట్ వచ్చింది. ఇక ఇదంతా నాటేస్తురు. వాళ్ళైతే మస్తు ఓపికతో మంచిగా వేస్తుర్రు అనమాట. నాకైతే మంచిగా అనిపించింది. అసలు ఎంత ఓపిక ఎట్లకెంచి వస్తుందో నాకు అర్థం కాలేదు. ఇంకా నాకు కూడా నేర్చుకో ఏం కాదు నేర్చుకో అని కొద్దిసేపు వేయించిర్రు. అంటే వాళ్ళెంబడేసేంత సీన్ నాకు లేదు, కానీ ఒక 4-5 అడుగులు ఇట్లా వేసిన అనమాట వాళ్ళతో పాటు. ప్రతి ఒక్క రైతుకి నేనైతే పాదాభివందనం చేస్తా, వాళ్ళు లేకపోతే మనకు అన్నమే లేదు. అందరికీ పేరు పేరున thank you, వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరికి.
ముఖ్యంగా మా ఆయనకు చెప్తున్నా అబ్బా, మేము ఇంట్లో కడుపు నిండా తింటున్నామంటే ఈయననే కారణం. సో మా ఆయన కాళ్ళు 10 సార్లు మొక్కుతా, కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకుంటా. కాకపోతే కోపం ఎక్కువ అబ్బా, కోపం వచ్చిందంటే కొడతాడు కూడా ఒక్కోసారి. నన్ను తిట్టుడు కొట్టుడు అంటే నువ్వు ఎంత చేసినా నేను వాడానని చెప్తా. ఎందుకంటే నేను కూడా ఇంట్లో చేస్తున్నా, పిల్లలను చూసుకుంటున్నా, ఆయనను కూడా మంచిగా చూసుకుంటున్నా. జ్వరం వచ్చినా ఏది వచ్చినా నేను లేకపోతే వెళ్ళది. అట్లాంటప్పుడు నన్ను కూడా మంచిగా చూసుకోవాలి కదా, అందుకని చెప్పేసి నేను అంటే నాకు కొట్టినా తిట్టినా నాకు బాధ అవుతుంది, ఇంకా నేను వాడలేను, తీసుకోలేను అనమాట. సో సాయంత్రం అయింది కదా, బర్రెల పాలు పిండారు మా బావ. ఇంకా పాలు తీసుకున్నాము, ఒక లీటర్ పాలు అయితే తీసుకున్నాము. ఇంకా ప్రతిసారి మా ఆయన బాయికాడికి పోయిందంటే ఖచ్చితంగా మా బావ 1 లీటర్ పాలు అయితే పంపిస్తాడు మా పిల్లల కోసం. సో ఇంటికి వచ్చినాము, హెల్మెట్ ఇటు ఇంట్లో ఉండే అనమాట. ఇంకా నా బ్యాగ్ కూడా ఉండే. సో బ్యాగ్ తీసుకున్నాము, ఇంట్లోకించి ఇక వెళ్ళినాము. మా ఆయన అయితే తాళం వేస్తుండు, తాళమే నేను వీడియో తీసుకుంటా అని చెప్పిన. సో తాళం అయితే ఇంకా తాళం వేసినాము.
వేస్తుండు.
ఊరికించి మళ్ళీ మా ఇంటికి రావడానికి 1 గంట టైం అయితే పడుతుంది అనమాట. బైక్ పైన వచ్చేసినాము. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి మేము లేకపోతే బాధపడతారు కదా, అందుకని ఇంకా వాళ్ళని పోగానే కూల్ చేయడానికే గప్చుప్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా గప్చుప్ తీసుకొని ఇంటికి పోయినాం, లేట్ అయింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్.